Hi hello welcome back to my channel. ఈరోజు నేనైతే రావులమ్మ అమ్మవారికి అయితే నైవేద్యం పెడుతున్నాను. అమ్మవారి జాతర ఈ రోజుల్లో చేస్తారు, సంక్రాంతి కనుమ రోజు అయితే చేస్తారు. సో కనుమ రోజు నుంచి నెల రోజుల వరకు నైవేద్యం పెట్టుకోవడం, సంబరాలు జరగడం అయితే జరుగుతుంది. ఈరోజు అయితే నేను అమ్మవారికి నైవేద్యం పెడుతున్నాను. నేను అమ్మవారికి ఎప్పుడు పంచదార బూరెలతోటే నైవేద్యం పెడతాను. సో తోపులో అయితే బెల్లం కలుపుతాను, కానీ పూర్ణంలో అయితే పంచదార బూరెలే వేస్తాను నేను. సో పంచదారతో అయితే బూరెలు చేస్తున్నాను. అండ్ బూరెలు ఎవరో కాదు, నేనే వేస్తున్నాను. నేను మా హస్బెండ్కి ఇష్టమని బూరెలు నేర్చుకున్నాను. ప్రతి అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి ఎవరిని పిలుస్తామని నేనే బూరెలు వేయడం అయితే నేర్చుకున్నాను. అండ్ నేను బూరెలు ఎలా వేసాను, నైవేద్యం ఎలా పెట్టాను, ఒక్కొక్కరు ఒకలా పెట్టుకుంటారు నైవేద్యం అనేది. మన సైడ్ నైవేద్యం ఒకలా పెడతాం, తెలంగాణలో బోనాలు అంటారు. అలానే నేను నైవేద్యం ఎలా పెట్టాను ఏంటి అనేది అయితే వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లస్ అమ్మవారి జాతర వీడియో కూడా ఉంటుంది. రావులమ్మ అమ్మవారు అందరికీ తెలిసే ఉంటుంది కదా, లాస్ట్ 2-3 వీడియోస్ అయితే పెట్టాను అమ్మవారి గుళ్ళో.
మొన్న సంబరాలప్పుడు వీడియో కూడా పెట్టాను కదా, అమ్మవారికి చందా రాయిస్తున్నారు మా వారు అనేసి. అండ్ చాలా వీడియోలు అయితే అమ్మవారు ఉంటారు. మా ఇంటిలో ప్రతి ఒక్క వస్తువు మీద కూడా అమ్మవారి పేరు అయితే ఉంటుంది. ఎందుకంటే మా ఇష్టమైన దైవం, మా ఇంటి ఇలవెల్పు అమ్మవారు అండ్ రావులమ్మ తల్లి. మేము చాలా ఎక్కువగా నమ్ముతాం, కొలుస్తాం అలానే. సో ప్రతి సంక్రాంతి టైంలో అయితే అమ్మవారి జాతర అయితే చేస్తాం. ఈ అమ్మవారి జాతరకి అయితే మా ఇంటికి మా చెల్లెల పాప వచ్చింది. చూడండి ఎంతలా ఆడుతుందో. పైన వంటగది పైన మాకు చిన్న సెల్ఫ్లా ఉంటుంది. దాంట్లో అయితే మా పాప, మా చెల్లి వాళ్ళ పాప ఇద్దరు అయితే ఆడుకుంటున్నారు. మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి చూడడానికని వెళ్తే మా చెల్లి వాళ్ళ పాప అయితే మాతో వచ్చేసింది. వచ్చేస్తే సో మేము ఇలా ఆడిపిస్తున్నాము, వాళ్ళ అమ్మ గుర్తు రాకుండా. తర్వాత అయితే నేను నైవేద్యానికి అయితే ఇలా సర్దుతున్నాను. అండ్ ఇలా అయితే సర్దుకుంటాం. తర్వాత ఒక రాగి బిందెతో అయితే నీళ్ళు ఇలా పెడతారు. అండ్ మీకు తెలంగాణ సైడ్ అయితే బోనాలు అంటారు, మా సైడ్ అయితే ఇలానే పెడతారు 99% అందరూ. కానీ నేనైతే నా చిన్నప్పటి నుంచి మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు వీళ్ళందరూ పెట్టడం చూడడం అయితే ఇలానే చూశాను కాబట్టి నేనైతే ఇలానే చేస్తాను. మా చిన్నప్పుడైతే ఇదంతా మట్టి బడ్డీలు అయితే పెట్టేవారు. మట్టి బడ్డీలు పెట్టి వాటి మీద ఈ బిందె అయితే ఉంచేవారు. కానీ ఇప్పుడు అలా ఉండదు కదా. సో నేను మామూలుగా మట్టి బడ్డీలు వేరే వేరుగా పెట్టాను. పక్కనైతే నేల బిందె ఫుల్ నీళ్ళతో పెట్టాలి. నిండు బిందెతో నీళ్ళు బిందె అయితే పెడతాను. తర్వాత దానికి పసుపు అది రాసి బొట్టు అది పెడతాను. ఎందుకంటే ఆవిడే అమ్మవారిగా భావించాలి. సో నేనైతే ఇలానే చేస్తాను ప్రతిసారి. మీరందరూ ఎలా పెడతారు ఏంటి అనేది కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్ ఆఫ్లో ఉంటుంది కాబట్టి ఈరోజు అయితే ఆన్ చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చి ఒక 2-3 డేస్లో అయితే రథసప్తమి వస్తుంది కాబట్టి రథసప్తమి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. నేను లేట్గా అప్లోడ్ చేశాను వీడియో, కానీ వీడియో తీసైతే చాలా రోజులైంది. నేను వీడియో అయితే లేట్గా అప్లోడ్ చేశాను. అండ్ ఒక నీళ్ళు పెట్టకూడదు కాబట్టి పసుపు నీళ్ళు అయితే పెడుతున్నాను. అండ్ అమ్మవారికి 4 వైపులా బొట్టు పెడుతున్నాను. ఒకసారి మీరు కూడా చూడండి. అండ్ రథసప్తమి వీడియో కూడా అప్లోడ్ చేస్తాను, నేను రథసప్తమి ఎలా చేస్తాను ఏంటి అనేది. అండ్ నన్ను అయితే ఈ వీడియోలో ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే నేను రెడీ అవ్వలేదు, టైం సరిపోలేదు. టైం అంతా పొద్దుటి నుంచి బూర్లు వేయడం, ఇవన్నీ సర్దుకోవడం ఇవే సరిపోయింది. సో ఇలా అయితే ముగ్గు పెట్టుకుని ఇక్కడైతే నైవేద్యం పెట్టుకుంటాం. ఒకసారి నైవేద్యం కూడా చూసండి. ఇలా పసుపు, కుంకుమ, చలివిడి, వడపప్పు, గాజులు, అన్నం, పప్పు, చారు, బూర్లు, పువ్వులు ఇవన్నీ అయితే పెడతాము. అండ్ చీర కూడా తీసాను అమ్మవారికి, చీర జాకెట్ ముక్క అయితే తీసాను. ఒకసారి చూడండి, చాలా బాగుంది చీర. అప్పటికప్పుడు తీసాను చీర అయితే, నేను అనుకోలేదు అప్పటికప్పుడు వెళ్ళి చీర అయితే తీయడం జరిగింది. ఇలా అరటిపళ్ళు కూడా పెడతాను అమ్మవారికి, అరటిపళ్ళు ఆకులు ఇవన్నీ కూడా పెడతాను, ఆకు చెక్క ఇవన్నీ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. నేను ప్రతిసారి ఇలానే చేసుకుంటాను అమ్మవారి ప్రతి జాతర ప్రతి నైవేద్యం ఇలానే చేస్తాను. తర్వాత పొగ చూపించాలి కాబట్టి ఫస్ట్ అగరత్తులు వెలిగిస్తున్నాను. అగరబత్తులు అయిపోయిన తర్వాత సాంబ్రాణి వేస్తాము. మొత్తం ఇంట్లో నలుగురు అయితే సాంబ్రాణి వేసాము. అండ్ నేను నా ఫేస్ బాగాలేదు, సో అందుకని నా ఫేస్ చూపించట్లేదు మా వాడు, మా గణేష్ వీడియో తీసేవాడు. సో మామూలుగా తీస్తున్నాడు. అమ్మవారికి చీర అవి పెట్టాను. ఈ చీర అయితే నెక్స్ట్ నేనే తీసుకుంటాను. అండ్ ఒక్కొక్కరు అయితే గుడికి ఇచ్చేస్తారు, ఒక్కొక్కరు అయితే వాళ్ళే కట్టేసుకుంటారు. మా సైడ్ అయితే నేను సో నేనే తీసుకుంటాను ఎప్పుడు. తర్వాత ఇలా సాంబ్రాణి పొగ అయితే వేస్తున్నాను అమ్మవారికి. కొబ్బరికాయ ఇవన్నీ అయితే కొడతాం మేము. మా సైడ్ ఇలా నైవేద్యం ఎలా పెట్టుకుంటామో, కోడిని అవి ఇలా కోస్తారు. మీ సైడ్ ఎలా పెడతారు ఏంటి అనేది అయితే కామెంట్ చేయండి. నాకు గ్రీన్ అంటే పెట్టడం ఇష్టం. సో గ్రీన్ గాజులు, గ్రీన్ జాకెట్ ముక్క తీస్తాను. అసలు శారీ కూడా గ్రీనే తీస్తాను ఎప్పుడుని, కానీ ఈసారి గ్రీన్ కంటే ఇలా మారుద్దామని ఈసారి తీయడం అయితే జరిగింది. మా హస్బెండ్ వచ్చి మా హస్బెండ్ అగరబత్తులు వెలిగిస్తున్నారు. మా చెల్లి వాళ్ళ పాపకి స్నానం చేయించి ఆ టీషర్ట్ వేశారు. చెల్లి వాళ్ళ పాపకి వేస్తే వాళ్ళ పెద్దనాన్న కూర్చుని అగరత్తులు వెలిగిస్తే వెళ్ళి కూర్చుంది. ఇంకా వాళ్ళ పెదనాన్న అంటే అంత ఇష్టమో మా చెల్లి వాళ్ళ పాపకైతే అస్సలు వదలదు. ఎంతసేపు పెదనాన్న పెదనాన్న అని పెదనాన్న చుట్టూనే తిరుగుతుంది ఎప్పుడూని, వదలదు వాళ్ళ పెదనాన్నని అస్సలు. చూడండి ఎలా కూర్చుందో, నవ్వుకుంటున్నాడు వాళ్ళ పెదనాన్న ఎలా కూర్చుందో అని పూజ చేసుకుంటుంటే. సో మొత్తం మా చెల్లి వాళ్ళ పాప మేము అందరం కలిపి అమ్మవారిని అయితే ఇలా చల్లబరిచేసుకున్నాము. కోడిని అది కోసాము. కోడిని కోయడం ఉండదు కానీ కోడిని కోయ అంటే ఒక సాంగ్ గుర్తొచ్చింది, సాంగ్ ఫేమస్ సాంగ్. నా వాయిస్ అయితే పోయింది, చలికాలం లాస్ట్ ఎండింగ్లో ఉన్నప్పుడు నా వాయిస్ ప్రతి ఇయర్ ఇంతే ఇంకా పోతుంది. So ignore my voice and వీడియోలో కూడా నన్ను కూడా ఇగ్నోర్ చేయండి, ఫేస్ అంతగా బాగాలేదు. సో మా హస్బెండ్ వేస్తున్నారు అమ్మవారికి పొగేస్తున్నారు. ఇలా అయితే అమ్మవారిని చల్లబరుచుకోవడం అయితే జరిగింది. ఇంకా నేను అప్పటికప్పుడు కంగారు కంగారుగా అయితే ఇవన్నీ చేయడం జరిగింది, ఎందుకంటే టైమ్స్ అది సరిపోలేదు. మేమైతే ప్రతి ఇయర్ ఇలానే పెడతాము. మా పాప వేస్తుంది, మా పాప తర్వాత మొత్తం పిల్లలందరూ పెట్టుకున్నారు. మా పాప, మా చెల్లి వాళ్ళ పాప. మేమైతే ఇలా నాటుకోడినే కోసుకుంటాం ఎప్పుడు నైవేద్యం పెట్టుకున్న అమ్మవారికైనా ఏటికైనా మేము నాటుకోడినే కోస్తాము. అంటే కొంతమంది పారం కోళ్ళు అవి కోస్తారు, లేదంటే బాయిలేరు అవి కోస్తారు, కానీ మేమైతే నాటుకోళ్ళే కోస్తాం. ఈ మధ్య అయితే నేను వీడియో పెట్టట్లేదని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. కొంచెం బిజీగా ఉన్నాను, హెల్త్ కూడా కొంచెం బాగాలేదు. సో అందుకని వీడియో అయితే పెట్టట్లేదు. ఏంటి బిజీ, ఎందుకు బిజీ అనేది నేను త్వరలోనే చెప్తాను. సో అందుకని వీడియోలు పెట్టట్లేదు ఈ మధ్య అయితేనే. ఆ తర్వాత అమ్మవారికి నేను మా హస్బెండ్ కలిపి అయితే దండం పెట్టుకున్నాం. తర్వాత మా పిల్లలు ఇద్దరి చేత దండం పెట్టించాము. తర్వాత మా చెల్లి వాళ్ళ పాపతో కూడా పెట్టుకుంటుంది చూడండి ఒకసారి. వీడియో అయితే ఇక్కడ వరకు చూసారంటే నా వీడియో అయితే మీకు నచ్చినట్టే ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి. వీడియో లాస్ట్ వరకు చూస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మనం చాలా చాలా దూరంలో ఉన్నాము. సబ్స్క్రైబ్ మానిటైజేషన్ అవ్వడానికి. సో మానిటైజేషన్ అవ్వాలి కాబట్టి ప్రతి వీడియో లాస్ట్ వరకు చూడండి. నన్ను ఎంత ఎంకరేజ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. And నా గురించి చెప్పాలంటే చాలా ఉంది అని చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. అదంతా నేను ఒక రోజు అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నా ఫ్యామిలీ లైఫ్ ఏంటి, నేనేంటి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీ ప్రేమ అభిమానాలతో ఇంత దూరం అయితే వచ్చాను. నేను ఏం వర్క్ చేస్తున్నాను, ఈ మధ్య ఎందుకు బిజీ అయిపోయాను, ఈ మధ్య ఎందుకు వీడియోలు పెడతలేదు, ఇదంతా అయితే నేను వేరే వీడియోలో అయితే చెప్తాను. అండ్ నెక్స్ట్ రథసప్తమి వీడియో అయితే వస్తుంది. నేను రథసప్తమి ఎలా చేస్తాను ఏంటి అనేది వీడియో అయితే వస్తుంది. అండ్ ఇలా కొబ్బరికాయ కొట్టాక కొబ్బరికాయకి బొట్టు పెడతారు కదా, అది ఓన్లీ అమ్మవారికి కొట్టిన కొబ్బరికాయకే బొట్టు పెట్టాలి. అండ్ మిగతా దేవుడి దగ్గర కొట్టిన వాటికి బొట్టు పెట్టకూడదంట. నేను ఒక కొద్ది రోజుల క్రితమే విన్నాను అది. సో అందుకని నేను అమ్మవారి దగ్గర కొట్టిన కొబ్బరికాయకే బొట్టు పెడతాను, మిగతా వాటికి పెట్టను. మా చెల్లి వాళ్ళ పాప చేత దండం పెట్టించడానికి బ్రతిమాలు మరీ తీసుకొచ్చారు రానంటుంటేనే. ఆ తర్వాత కొద్దిసేపు బాగానే పెట్టిన తర్వాత పెట్టను నేను పెట్టను అని వెళ్ళిపోతుంది, నాకు వద్దు అని. అది తిక్కలదే మా చెల్లి వాళ్ళ పాప. తర్వాత మా ఊడు మళ్ళీ బ్రతిమాలు తీసుకొచ్చాడు. చాలా ఇష్టం మా చెల్లి వాళ్ళ పాప అంటే మా గణేష్కి అండ్ మా హస్బెండ్కి, వాళ్ళిద్దరికీ నా మీద ఎక్కువ ఇష్టం. చాలా అంటే చాలా ఇష్టం వాళ్ళిద్దరికీ. వాళ్ళందరూ దండం పెట్టుకుంటే లోపలికైతే వెళ్ళిపోయింది. ఆ కొబ్బరి నీళ్ళు పట్టిస్తే అవి కూడా తాగలేదు, ఏదో చిరాకు పడిపోయింది కొబ్బరి నీళ్ళు చూసి, నాకు వద్దు నాకు వద్దు అని ఏదో తక్కువ తినకూడదు అన్నట్టు. నెక్స్ట్ వచ్చి కోడిని కోస్తారు ఇప్పుడు. కోయి కోయి కోడిని కోయి. ఈరోజైతే మా ఇంట్లో చికెన్. అంటే ఈరోజు అంటే నేను వీడియో పోస్ట్ చేసేది లేట్గా పోస్ట్ చేశాను. నేను వీడియో తీసింది అయితే చాలా రోజులు అవుతుంది. వీడియో లేట్గా పోస్ట్ చేస్తున్నాను కానీ వీడియో తీసి చాలా రోజులు అవుతుంది. కోడిని అయితే ముందు రావులమ్మ ఆ తల్లికి చూపించిన తర్వాత కోసాము. మా సైడ్ ప్రతి ఒక్కరూ ఇలానే పెట్టుకుంటారు నైవేద్యం. మీరు ఎవరైనా ఇంకా డిఫరెంట్గా కొత్తగా ఏమైనా పెట్టుకుంటే మాత్రం కామెంట్ చేయండి. డిఫరెంట్గా కొత్తగా ఎవరో ట్రై చేయాలనుకుంటున్నాను. నైవేద్యం అంటే ఇంతే అనుకుంటున్నాను. అంటే ఇదివరకు రోజుల్లో మా అమ్మమ్మ చాట్లో పెట్టేది, చాట్లో. ఇప్పుడు పళ్ళాలు అవి వచ్చేసినాయి కానీ ఇప్పుడు కూడా పల్లెటూరులో చాట్లలో పెడుతున్నారు అనుకుంటా. చాట లేక మేమైతే మా అమ్మమ్మ చాట్లో పెట్టేది. మా అమ్మ చాట మా అమ్మ వాళ్ళకే ఉండేది కాదు. సో మా అమ్మ కూడా ఇలా పళ్ళెంలోనే పెట్టేది. సో మా అమ్మని చూస్తూ పెరిగిన నాకు కూడా ఇలా పళ్ళెంలో పెట్టడం అలవాటయింది. సో ఇలా పళ్ళెంలో పెట్టడం నేను అలవాటు చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ తెలంగాణలో అటు సైడ్ అయితే మామూలుగా ఒక దాంట్లో పెట్టి బోనాల్లాగా అయితే తీసుకువెళ్తారు. మన సైడ్ అయితే ఇలానే పెడతాం కదా. ఆ పిల్లతో ఎటకారం ఆడుతున్నాడు మా చెల్లి వాళ్ళ పాప.
ఆ తర్వాత వచ్చేసి ఇలా నైవేద్యం అయిపోయిన తర్వాత ఇలా కోడితో కోసిన తర్వాత ఇలా బండ్లు అయితే డెకరేషన్ చేస్తారు. ఇలా బండ్లు డెకరేషన్ చేసిన తర్వాత ఊరంతా చాలా బాగా చేస్తారు జనంతో. ఈ బండ్ల డెకరేషన్కి చాలా డబ్బులు ఖర్చు అవుతాయి. ఒక వీధి వీధికి ఏ వీధికి ఆ వీధి పెట్టుకుంటారు. అండ్ మన పెద్దాపురంలో చేస్తారు కదా ఏ వీధికి ఆ వీధి, అలానే ఇక్కడ కూడా జగ్గంపేటలో కూడా చేస్తారు ఏ వీధికి ఆ వీధి. ఫస్ట్ ఇలా గరగర వెళ్తాయి, తర్వాత అలా గుర్రాలు ఉన్నాయి కదా గుర్రాలు వెళ్తాయి. అలా ఒకదాని తర్వాత ఒకటైతే వెళ్ళడం జరుగుతుంది. చాలా అంటే చాలా బాగా చేస్తారు. జనం కూడా ఎక్కడెక్కడి నుండో వస్తారు.
ఈ జనం చూసారు కదా ఎంత జనమో. ఈ జనాన్ని చూసాక నాకైతే ఒకటి గుర్తొచ్చింది, మరీ ఎందుకు ఇంతలా ఇది అయిపోతారు పిల్లలు కూడా. 10 ఒక 8-9 ఇయర్స్ పిల్లలు కూడా వాళ్ళతో పాటు ఎగరడం అంటే పిల్లలు ఏమి అనుకుంటున్నారంటే ఈ జనరేషన్ పిల్లలు ఈ వయసులో ఇప్పుడు లేకపోతే ఎప్పుడు ఎంజాయ్ చేస్తున్నాం, ఇప్పుడే ఎంజాయ్ చేయాలి, ఇప్పుడే ఎంజాయ్ చేయాలి ఇలా అనుకుంటున్నారు. కానీ ఎంజాయ్మెంట్ అనేది మన చేతుల్లోనే ఉంటుంది. ఎంజాయ్ అంటే ఓన్లీ ఇలా డ్యాన్సులు వేయడం, ఇలా నలుగురిలో పరుగులు పెట్టడం, ఇలా జాతరలు తిరగడం, ఇది కాదు ఎంజాయ్ అంటే నా దృష్టిలో లైఫ్. అంటే నువ్వు మొత్తం చూసేస్తావు నీకేం తెలుస్తుంది అని అనుకుంటారు. నేనైతే నేను చెప్పే ఎంజాయ్మెంట్ ఏంటనేది వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, నేను చెప్తాను. గరగలు వెళ్ళిపోయిన తర్వాత ఎలా అయితే గుర్రాలు కూడా చూస్తారు కదా, నిజంగా గుర్రాలే వేసినట్టున్నాయి కదా. అలా అయితే అయిపోయిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వెళ్తాయి. ఎంజాయ్మెంట్ అయితే ఏంటంటే చెప్పేది, ఇప్పుడు ఈ జనరేషన్ పిల్లలు అంటూ ఉంటారు, ఇప్పుడు ఈ లైఫ్ ఇప్పుడే ఉంటుంది మళ్ళీ రాదు అని అంటారు, మళ్ళీ ఏదో ఒకటి జరిగిపోయి ఏదంటే అంటారు. అవన్నీ మన చేతుల్లోనే ఉన్నాయి. ఒక ఇప్పుడు ఈ రోజులు ఇప్పుడే అనుభవించాలి, ఇప్పుడే ఎంజాయ్ చేసేయాలి ఇలా మాట్లాడతారు. కానీ మనం చేసుకున్నదే కదా ప్రతిదీని. ఈ ఫ్రీడమ్ ఉన్నది ఇప్పుడు ఇంతమందిలో తిరుగుతున్నారు, ఎవరికి ఏ నీరసం వచ్చినా మొత్తం అంటుకుంటుంది. అంటే ఇప్పటికిప్పుడే మనం ఏదైనా అవ్వచ్చు, అదే ఇంట్లో ఉంటే ఏది ఉండదు. అలా అని ఇంట్లో ఉంటే ఏం జరగదా, ఏమీ అవ్వదా, ఎలా ఉన్నా వచ్చేది వస్తుంది, ఎక్కువ రోజులు ఏమీ ఉండలేరు అలా అనుకుంటే ఏమి ఉండదు. అండ్ ర్యాష్ డ్రైవింగ్, ఇలా నలుగురిలో తిరిగి వేరు వేరు అలవాట్లు చేసుకోవడాలు, వాటి వల్ల తక్కువ జీవితం అయిపోయింది, మన లైఫ్ కూడా చాలా తక్కువ అయిపోయింది. అండ్ అది అర్థం చేసుకుని ఇవి కాకుండా ఇది కాదు నా లైఫ్, ఇది కాదు ఎంజాయ్మెంట్ అంటే సక్సెస్ అవ్వాలి. నేను చాలామందికి ఈ మధ్య చెప్పిన వాళ్ళందరూ సక్సెస్ అవ్వాలి, బాగా మంచి లైఫ్ లీడ్ చేయాలి, సక్సెస్ అవ్వాలి అంటే తిరిగి నన్నే అన్నారు, ఎప్పుడు ఇదే చెప్తావు సక్సెస్ అవ్వాలి సక్సెస్ అవ్వాలి అని, అంతకన్నా వేరే ఏముండదా, డబ్బు డబ్బు తప్ప ఇంక వేరే ఏముండదా? సక్సెస్ అంటే not only డబ్బు, మనం ఎవరైనా మనల్ని అనే వాళ్ళకి రిటర్న్ జవాబు ఇవ్వడం మన సక్సెస్ తోటే ఇవ్వాలి. అంతేగాని మనం ఎంజాయ్ చేసామా, స్టేటస్లు పెట్టామా, నలుగురిలో తిరిగేసామా, ఇదే లైఫ్ అని అనుకుంటున్నారు. ఇది కాదండి నాకు తెలిసిన లైఫ్ అంటే. నేను చెప్పే నాకు తెలిసే లైఫ్ చెప్తున్నాను వినండి. ఒక అమ్మాయి లైఫ్ అంటే నాకు తెలిసి అందంగా ఒక ఇంటర్ వరకు చదివేమా, లేదా ఇంకా ఎక్కువ చదివేమా, ఎంత చదివినా ఒక అందంగా ఒక మ్యారేజ్ చేసుకున్నామా, ఇద్దరు పిల్లల్ని కన్నామా, లైఫ్ అందంగా లీడ్ చేసామా, పిల్లల తర్వాత పిల్లల బాధ్యత అయిన తర్వాత ఏదైనా వర్క్ చూసుకుని జాబ్ ఆర్ వర్క్, అది కూడా చెప్తున్నాను. పిల్లలు మన నుండి కొంచెం స్కూల్కి అలా వెళ్ళిన తర్వాత ఎప్పటి వరకు కూడా మన పిల్లల్ని వదిలి మనకు నచ్చినట్టు ఉండి అది ఎంజాయ్మెంట్ అనుకుంటున్నారు. అంటే ఈ పెళ్ళి పెడాకులు ఇవన్నీ లేకపోతే ఇది కదా మన ఎంజాయ్మెంట్ లైఫ్, ఇది కదా మన ఎంజాయ్ కాదు, అస్సలు అది కాదు. ఇప్పుడు మన పిల్లల్ని మన చేతులతో మనకు నచ్చినట్టు పెంచుతూ వాళ్ళని పెంచుతూ ఒక పద్ధతిలో పెంచుతూ మనం మన ఇష్టమైన లైఫ్ని అయితే సాధిస్తే అది అండి సక్సెస్. నా లైఫ్లో అమ్మాయి సక్సెస్ అనేది అది. అంటే నువ్వు ఇలా ఉన్నావా, నువ్వు అలా అన్నావా అని అంటారు. కానీ ప్రతి మగవాడి విజయం వెనక ఒక ఆడది ఉంటుంది అంటారు. ప్రతి అబ్బాయి విజయం, అమ్మాయి విజయం వెనక కూడా ఒక మగవాడు ఉంటాడు. నేనైతే ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు ఏదో ఒకటి సాధించిన తర్వాత నేను ఆ మాట చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడే చెప్తున్నాను. ఒక అబ్బాయి లైఫ్ ఏంటంటే ఎప్పుడైనా సరే సక్సెస్ అవ్వడం. ఆ సక్సెస్ అంటే ఏంటి? డబ్బు సంపాదించడమే కదా. మేము సంపాదించేస్తున్నాం కదా, ఎంత లేదన్నా నాకు నెలకి ఎంత వస్తుంది, అంత వస్తుంది. ఇదైతే సక్సెస్ అని నేను అనుకోవట్లేదండి. డబ్బు వచ్చేయడం ఓన్లీ సక్సెస్ కాదు, ఉన్న వాళ్ళు అయిపోవడం సక్సెస్ కాదు, నాలుగేళ్ళు నోట్లోకి వెళ్ళడం సక్సెస్ కాదు నాకు తెలిసి. మనం చదివిన చదువుకి లేదా మనల్ని కన్న వాళ్ళకి ఒక పేరు, ఒక స్థాయి, ఒక మంచి పద్ధతిలో వాళ్ళని నిలబెట్టిన రోజే మనం సక్సెస్ అయినట్టు. నిజంగా మన పేరెంట్స్ని తలెత్తుకుని నిలబెట్టిన రోజే ఒక అబ్బాయి సక్సెస్ అయినట్టు నాకు తెలిసి. సో ఇది ఎంజాయ్మెంట్, ఇది సక్సెస్ అని కాదు. ఇది వచ్చేసి అమ్మవారి జాతర. కానీ నాకు ఎందుకో ఈ జనాన్ని చూసి, కుర్రోళ్ళని చూసి మరీ ఇలా ఉన్నారు ఏంటి అని చూసి అయితే చెప్పాలనిపించింది. ఇదైతే చాలా బాగా చేశారండి. ఈ అమ్మవారి కాళికా అమ్మవారి నృత్యం అయితే చాలా బాగా చేశారు. నెక్స్ట్ వాట్సాప్ స్టేటస్ చూసిన ప్రతి ఒక్కరికి ఇది వీడియో పెట్టాను అనుకుంటున్నాను. వీడియో పెట్టాను, ఫోటో పెట్టాను తెలియదు కానీ పెట్టాను. వాట్సాప్లో, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టాను. సో వీళ్ళైతే చాలా బాగా చేశారండి, చాలా బాగా నచ్చింది. సో ఇది తప్పు లేదండి, ఒక్కసారి రెండుసార్లు ఇలా ఎంజాయ్మెంట్ అనేది తప్పు కాదు. కానీ మన గోల్స్ మనం మర్చిపోకూడదు, మనం అనుకున్నది సాధించాలి అన్న పట్టుదల మనం మర్చిపోకూడదు. ఇంట్లో కూర్చొని తినేసామా అయిపోయిందా అలా ఉండకూడదు. ఇప్పుడు నేను ఖాళీ ప్రజెంట్, ఏదైనా వర్క్ నేర్చుకోవాలి. నేను నిజంగా చెప్తున్నాను, ఎడిటింగ్ నేర్చుకుంటున్నాను నేను. అంటే నేను ఇంకా ముందుకు వెళ్ళాలి, ఇంకా స్టెప్స్ చేయాలి అని అయితే నాకు ఏదో ఒక వర్క్ ఉండాలి, నా చేతిలో కూడా ఏదో వర్క్ ఉండాలి. సో నేనైతే ఆ ఎడిటింగ్ అయితే నేర్చుకుంటున్నాను. ఇంకా ఇంకా నేర్చుకోవాలి, ఇంకా ఏదైనా సాధించాలి అని అయితే నాకు పట్టుదల ఉంది. ఆ పిల్లలు పెళ్ళి అయిపోయింది, పిల్లలు కానీ సరే నాకు ఇంట్రెస్ట్ లేదు, నాది అయిపోయింది లైఫ్ అనుకుంటే ఎప్పుడో అయిపోతుంది. కాళ్ళు కుట్టుకొని నేను కూడా ఇంట్లో కూర్చోవచ్చు. కానీ ఇది కాదు కదా లైఫ్, ఉంది కదా ఇంకా ఏదో ఏదో ఉంది కదా ఇంకా సాధించాల్సింది. అవును, ఏదైనా వచ్చిందంటే మనం వెళ్ళిపోయే టైం వచ్చిందంటే వెళ్ళిపోతాం, ఎవరూ ఆపలేరు, ఎవ్వరూ ఆపలేరు. కానీ మనం వెళ్ళే టైం వరకు అయినా సరే, మనకున్నంత టైంలో అయినా సరే మంచి పేరు, అది కూడా మనం సంపాదించుకున్నదే. మంచి పేరైనా సరే, నేను ఇంత గొప్పగా చెప్తున్నానని నేను ఏదో 60, 30, 20 ఇయర్స్లోనే ఒక 60, 40 ఇయర్స్లో చెప్తుంది అని అనుకుంటున్నారు. కానీ నేను మంచిగా చెప్పాలనుకున్నాను. ఇక్కడ చూసిన జనం, పిల్లలు వాళ్ళు వేసే వేషాలు, ఈ రోజుల్లో పిల్లలు తాగుళ్ళు, కైనాలు, అబ్బబ్బబ్బా ఒకటి కాదు. మెయిన్లీ ఈ బెట్టింగ్ యాప్స్ గురించి చెప్పాలంటే చాలా దారుణాలు అవి. సో అలాంటి వాటిలో మోసపోయిన వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ గురించి అయితే నాకు ఇది చెప్పాలనిపించింది. ఇంకా చాలా ఉన్నాయి ఇలాంటివి మంచిగా చెప్పాలనుకుంటే, కానీ నీకు ఎందుకంత అంటారు కదా, సో అందుకే చెప్పట్లేదు. మంచి చెప్తే ఈ రోజుల్లో ఎవరికి రుచించదు, చెడే రుచిస్తుంది. చూడండి, ఇదంతా ఓన్లీ కుర్రల కోసం పెట్టారు డ్యాన్స్లు వేయడానికి. తర్వాత కాంతారా వాళ్ళు.
వీళ్ళు కూడా చాలా బాగా వేశారు. కానీ ఏం వేస్తారండి, ఏమేమి వేయనివ్వట్లేదు, వీళ్ళని ఆపనివ్వట్లేదు. వాళ్ళు నడిచి వెళ్ళిపోతున్నారు. ఎందుకంటే జనం అలా ఉన్నారు. ఆ జనాలు ఏం వేస్తారు వాళ్ళు? జనం వచ్చేసి వాళ్ళ మీద పడిపోతుంటే వాళ్ళు ఏం వేస్తారు? గ్యాప్ లేనిది. ఆ పక్కన ట్రాఫిక్ ఎంత ఇబ్బంది పడిపోయారు తెలుసా పోలీసులు కంట్రోల్ చేయడానికి. గవర్నమెంట్ని ఇబ్బంది పెడుతున్నాం మనం, చేసుకోవద్దని కాదు కానీ చేసుకోవచ్చు. ఒకరికి ఇబ్బంది రాకుండా మనం చేసుకోవాలి ఎప్పుడు పండగలు అనేవి. అలా వీధి వీధిలో తిప్పేసి అలా అక్కడ నుండి ఆపేస్తే సరిపోయేది. ఇలా సెంటర్కి తీసుకురావడం, హైవేని ఆపేయడం నాకైతే అంతగా ఇబ్బందిగా అనిపించింది. వెళ్ళేదైతే రావులమ్మ తల్లి విగ్రహం చాలా బాగుంటుంది. రావులమ్మ తల్లి అమ్మవారి విగ్రహం అయితే చాలా బాగా చేశారు, పువ్వులతో చేశారండి, చాలా బాగా డెకరేట్ చేశారు. ఎక్కడ నుండి అయితే నేను చాలా దూరం వచ్చేసాను, ఎందుకంటే అక్కడ స్మెల్ అది నాకు నచ్చలేదు. సో నేను చాలా దూరంగా వచ్చేసి ఒక పైనుండి అయితే తీస్తున్నాను. చాలా దూరం వచ్చేసాను, నాకు నచ్చలేదు అక్కడ స్మెల్ అది, వాతావరణం అది. సో చాలా దూరంగా వచ్చి అయితే వీడియో తీయడం అయితే జరుగుతుంది. అసలు నేను చూడను ఇవి జాతరస్ అవి చూడను, ఉండను, కానీ ఓన్లీ వీడియో పర్పస్ కోసం వెళ్తున్నాను. ఒకవేళ వెళ్ళినా నేను ఎక్కువసేపు అయితే ఉండేదాన్ని కాదు. ఒకవేళ వెళ్ళేదాన్ని కానీ ఎక్కువసేపు అయితే ఉండేదాన్ని కాదు. కానీ ఒక్క వీడియో కోసం అయితే నేను ఎంతసేపు ఉన్నాను. మీరు కూడా చూస్తారు కదా మా ఊరి జాతర, మా అమ్మవారి జాతర మీరు కూడా చూస్తారనే ఉద్దేశంతో. నాకు నిజంగా అమ్మవారు అంటే చాలా ఇష్టం అండి. నేను చాలా దేవుళ్ళని పూజిస్తాను. సో అందుకే నేను ఏ దేవుడికి విరుద్ధం కాదు, కానీ మరీ అంత అలా చేయొద్దని మాత్రమే చెప్తున్నాను. నేను ఎవరిని ఏ జాతర చేయొద్దు అలా అనట్లేదు. తర్వాత ఈ కాళికా రూపాలు ఇవి కూడా చాలా బాగా వేశారు. మామూలుగా మనలో వాళ్ళే వేశారు, వీధుల్లో వాళ్ళు వేశారు. ఇవి కూడా చాలా బాగా చేశారు, చాలా బాగుంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది. నెక్స్ట్ వచ్చి నాకు తెలిసిన అబ్బాయి అయితే అమ్మవారి వేషం అయితే వేశాడు, చాలా బాగా చేశాడు తను కూడా. ఇది కాదు, నెక్స్ట్ వస్తుంది ఆ వీడియో. సో ఆ వీడియో కూడా చూసేయండి. రేపైతే రథసప్తమి వీడియో పెడతాను, చాలా బాగా చేసుకుంటాను నేను రథసప్తమి. మా హస్బెండ్ లేరు కాబట్టి నేనే వీడియో తీయాలి. మా హస్బెండ్ అయితే ఆయన మార్నింగ్ ఉండరు రేపు మార్నింగ్, సో ఆయన లీవ్ పెట్టలేదు. సో నేనే వీడియో తీయాలి రేపు కూడా. ఆ వీడియో కూడా నేనే కనిపిస్తాను. సో ఆ వీడియో కూడా ఫుల్గా చూడండి. ఈ వీడియో ఇక్కడ వరకు చూసినందుకు చాలా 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 thank you. లాస్ట్కి వచ్చేసింది ఆల్మోస్ట్. చూసారు కదా, చెప్పాను కదా ట్రాఫిక్ ఎంత ఇబ్బంది పడుతుందో అని. అటు ఇటు కూడా ఒక side one way one side చేస్తారు. ఎంత ఇబ్బంది పడ్డారో. నేను ఆ ట్రాఫిక్ నుంచి బయటకు రావడానికి గంట పట్టింది, నాకే గంట పట్టింది. లోకల్ నాది, ఇంటికి వెళ్ళడానికి గంట పట్టింది. వీళ్ళకి ఎంత చిన్న వెహికల్ నాది, మళ్ళీ స్కూటీ గంట పట్టింది. వీళ్ళకి ఎంత టైం పడుతుంది, టైం వేస్ట్ కదా. అందులో ఒక అంబులెన్స్ వచ్చినా కూడా దారిచ్చే ప్లేస్ లేదు. అంబులెన్స్కైనా మనం ప్లేస్ ఇచ్చేంత ఉండాలి కదా, అది కూడా లేదు. నెక్స్ట్ వచ్చి రాముల వారు, శ్రీరాముల వారు. మన ఆనందాలకి వేరే వాళ్ళ ప్రాణాలు పణంగా పెట్టకూడదండి. మరి ఇంత జనం వచ్చి మీద పడిపోతే ఇంకేం చేస్తారు వాళ్ళు మాత్రం. డ్యాన్స్ చేయడానికి, ఒక పర్ఫార్మెన్స్ చేయడానికి. రాముల వారు కాదు, అవును వెంకటేశ్వర స్వామి. ఫస్ట్ వీడియో బండి చూపించాను కదా, ఈ బండి 2 lakhs అంటే డెకరేషన్ ఓన్లీ. 2 lakhs 1 lakh 50 తెలియదు కానీ డెకరేషన్కి ఇవి కాంపిటీషన్ పెట్టారు. ఏ బండి బాగా చేస్తే వాళ్ళకి 30,000 కాంపిటీషన్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి. సో కాంపిటీషన్ గురించి 2 lakhs 3 lakhs అలా వేసేసి చేయించేశారు. చాలా బాగా చేశారు. ఆ బండి మీద ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. బాగా నచ్చింది నాకు ఇది కూడా. అన్నీ నచ్చినాయండి. జనాలు కూడా అందరూ పర్వాలేదు, కానీ మరీ ట్రాఫిక్ని మనుషుల్ని ఇబ్బంది పెట్టేలా చేస్తున్నారు. అదొకటే ఇబ్బంది తప్పితే వేరే ఏం కాదు. వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు కూడా వీడియో నచ్చినట్టు ఉంటుంది కాబట్టి వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ చెప్పాను కదా, నేను ఆ వీడియోతో ఆపేసాను. ఇంకా ఎక్కువసేపు అయితే ఉండలేదు, పిల్లలు ఒక్కరు ఇంటి దగ్గర ఉంటారు కదా అని వచ్చేసాను. మా హస్బెండ్ నేను వచ్చాము జాతరకి. సో రథసప్తమి వీడియో ఈ వీడియో తర్వాత వస్తుంది. రథసప్తమి వీడియో కూడా చూడండి, లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పదే పదే చెప్తున్నానని ఏమనుకోకండి, గొంతు కూడా పోయింది కానీ మీకోసం అలా వీడియో ఇస్తున్నాను, తప్పట్లేదు. ఇది కూడా చాలా బాగానే చేశారు. నెక్స్ట్ ఇది అయిపోయిన తర్వాత వెంకటేశ్వర స్వామిది అయిపోయిన తర్వాత వేరే వచ్చింది రాముల వారిది, శ్రీరాముల వారిది. అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము మేము రాముల వారిది అయితే. రాముల వారిది తర్వాత అక్కడ ఏదో మారుస్తున్నారు. నెక్స్ట్ ఇంకా అమ్మవారి వేషం నాకు తెలిసిన అబ్బాయి అన్నాను కదా, నాకు తెలిసిన అబ్బాయి వేశాడు. సో దగ్గరికి వెళ్ళి మరీ తీశాను. హాయ్ కూడా చెప్తాడు వీడియోలోనే చూడండి. చాలా బాగా చేశాడండి. నేను నిజంగా తనకు కూడా చెప్పాను, రమ్యకృష్ణలానే చేశారు సేమ్ అని. సేమ్ డిట్టో రమ్యకృష్ణలానే అనిపించాడు నాకు. చాలా బాగా చేశాడండి, బాగా నచ్చింది నాకైతే. తన పర్ఫార్మెన్స్ చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి. తన పేరు రాజేష్ అనుకుంటా. చాలా చాలా బాగా చేశాడు. బండి డెకరేషన్ కూడా నాకు బాగా నచ్చేసింది, చాలా బాగా నచ్చింది. చాలా బాగా చేశాడు అమ్మవారి వేషంలో. ఒకసారి లాస్ట్ వరకు చూస్తే వీడియో మీకు కూడా అర్థమవుతుంది. చాలా బాగా చేశాడు అమ్మవారి వేషం. చాలా అంటే చాలా బాగా చేశాడు. సౌందర్యలాగా వైట్ సారీ అతను కూడా చాలా బాగా చేశాడు. సౌందర్యలానే నటించాడు సేమ్. వర్షాలు కురిపించడం కోసం అమ్మవారి అమ్మోరు సినిమాలోది చాలా బాగా చేశాడండి. నాకైతే బాగా నచ్చింది. తర్వాత పర్ఫార్మెన్స్ ఇక్కడ చూడండి, హాయ్ చెప్తాడు, చిన్నగా స్మైల్ ఇచ్చి హాయ్ చెప్పాడు కదా. అంటే తర్వాత అమ్మవారి పూనకాలు వస్తాయి. చాలా బాగా చేశాడండి. ఇదైతే చాలా బాగా అనిపించింది.
నాకు తను కూర్చోడానికి సీటు కూడా సరిగ్గా ఇవ్వలేదేమో పాపం అనిపించింది. మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు, నైట్ 11 వరకు అలా నుంచునే ఉన్నాడంట పాపం. మరుసటి రోజు 2 డేస్ కనిపించలేదు, ఫుల్ ఫీవర్ అటాక్ వస్తుంది అంట. దిష్టి కూడా తగిలే ఉంటుందిలే. చాలా బాగా చేశాడు. వీడియో నేను స్టేటస్ కూడా పెట్టాను వాట్సాప్లో. ఇక్కడ వరకు నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి చాలా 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 thank you. Like చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే రెడీగా ఉన్నాను. చూడడానికి మీరు కూడా రెడీగా ఉండండి. సో వీడియో అయితే ఇక్కడ వరకే. వీడియో ఎక్కడి వరకు చూసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thanks. నన్ను ప్రతి ఒక్కరు చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. ఇలానే నన్ను ఇంకా ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను ప్రతి ఒక్కరికి. గొంతు అయితే బాగాలేదు, అందుకే గట్టిగా మాట్లాడట్లేదు. చాలా విపరీతంగా నొప్పి వస్తుంది, ట్యాబ్లెట్లు వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా చాలా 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 పని ఉంది, పని అంతా చేయాలి. సో ఈ వీడియోకి అయితే ఇంతవరకే. Bye bye. Channel subscribe చేయండి, మర్చిపోవద్దు. ఇలాంటి వీడియో కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేసి ఉంచండి. ప్రతి వీడియో మీ ముందుకు ఇలానే అందంగా అయితే ప్రతి వీడియో తీస్తాను. చూడండి, నిజంగా అమ్మవారిలా అనిపించాడు కదా, ఇక్కడ కళని అనిపించింది, నిజంగా రమ్యకృష్ణ అనిపించాడు. Thank you all. Bye bye.